శ్రీదత్త గురుదత్త జయ గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద స్వా తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం ఆర్టీసీ బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో సామూహిక అనఘాష్టమీ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం వేలాది మంది సేవకులతో అత్యంత నియమ నిష్ఠలతో, సంప్రదాయ పద్ధతిలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ, దత్త భిక్ష వితరణ చేశారు. అన్నప్రసాద వితరణలో వేలాది మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆచార్యులు సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ ప్రధాన బాధ్యులు గోవిందరావు మాట్లాడారు. అనఘాష్టమీ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం విశిష్టతను వివరించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. జనవరి ఇరవై రెండున నిర్వహించనున్న అనఘాష్టమీ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు, సేవకులు కోన గోవిందరావు, వజనేపల్లి నరసింహారావు, బిజ్జల ఈశ్వరరావు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ నమః. ఇందాక గట్టి మాట్లాడుతున్నారు. అనగా దత్తాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ. ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శివరామ అనగా దత్తాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం
దుర్గాం దేవీం శరణమహం భగవతే ధృతరథ నమః వసతి గుహే సర్వమాం.
అభీష్ట సిద్ధి మే దేహి కురు శాంతిం ప్రయచ్చ మే. ఎక్కువ ధారణ చేస్తారు.
బ్రహ్మ విష్ణు మహేశాన రూపిణ్ త్రిగుణనాయక త్రైవర్ణక నమస్తుభ్యం ఘోరదేవ అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన.
పాదాల దగ్గర కళ్ళు చూడండి. యోగ దీర్ఘే ముఖాతారో జంబ దీర్ఘే.
కృష్ణత్వకుచిత్రాచలకుచారై అస్పృతాం గూయతాం దేవా మనగా మన అనగా వర్షజన్మయా అనగా దేవే సమేత అనగ
లేదు మాకు మెసేజ్ అదేదో స్లిప్ అవుతుంది, జంప్ అవుతుంది, ఇలాంటివన్నీ చెప్పకండి. అనఘాష్టమీ వ్రతం మీకు ఇచ్చే క్యాలెండర్లో ప్రతి నెల అనఘాష్టమీ వ్రతం ప్రత్యేకమైన మార్కుతో ఉంటుంది. కుటుంబాలు చెప్పారు ఆల్రెడీ. కుటుంబ సభ్యులు ఎంతమంది కూర్చున్నా భార్య, భర్త, పిల్లలు అందరూ, అల్లుడు, బిడ్డలు ఐదు. ప్రతి క్యాలెండర్ ప్రతి క్యాలెండరు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాం దానికి. మొదటిది ఫ్రీ. అన్ని చోట్ల ఏంటి, ఒకటి కొంటే రెండోది ఫ్రీ. ఇక్కడ అట్లా కాదు, రివర్స్ అన్నట్టు మొదటిది ఫ్రీ. జయ గురుదత్త.
గోవిందరావు గారు
ప్రకటించిన అందరూ కూడా ఒక్క కుటుంబానికి ఒకరు ఒకరు తీసుకోండి. మీకు చార్ట్ మీద తెచ్చిస్తాము. మీకు ఎవరికైనా వాళ్ళు ఎక్స్ట్రా అవసరం ఉంటే తర్వాత కమిటీ వారిని సంప్రదించండి. ఒక్కొక్క క్యాలెండర్ విలువ ముప్పై రూపాయలు. మొదటి క్యాలెండర్ ఫ్రీ అండి. రెండో క్యాలెండర్ నుంచి మీరు రెండు తీసుకున్నా కూడా ఒక్కొక్కటి ముప్పై రూపాయలు. కాబట్టి.
చేస్తారు కదా, మీకు నవగ్రహ పూజ చేస్తారు, మిథిలా దశమంగ పూజ చేస్తారు, తర్వాత గణేష్ యొక్క సత్యభారత పూజ చేస్తారు. తర్వాత అప్పుడు స్వామివారి సత్యనారాయణ స్వామి వారిని మనం ఆవాహన చేసుకుంటాం. ఆయన ప్రధాన దేవత, చుట్టూ ఉన్నవారు పరివార దేవతలు. స్వామివారి పరంగా మిగతా ఉన్నటువంటి పరివార దేవతలు ఎవరైతే ఉన్నారో అనిమాధ్యస్థ సిద్ధులు వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా చెందుతాయి. ముందు పూజయామి. జగదస్యవతే తిష్టా చనఘస్య చ మహాత్మనః ఆత్మజో వామభాగస్తో వసిత్వార్థ దళే కలసే వసి తీసుకోండి. వసాయతా భిక్షో రక్షవతో పశ్చాద్భాగస్థ పుత్ర కమనీయతనావద అష్టదళబలమావాహయామి స్థాపయామి పూజయామి అని తీసుకోండి. పురస్తాదనగద్వంద్యా పాదసీమ్నే వ్యవస్థితః మహిమాక్షో మహాకార్య కార్యే పుత్రస్తనావహదు అష్టదళపద్మే పురస్తాదనే కలసే మహిమా దేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు ప్రధాన కలశాలు రెండు ప్రధానంగా. లఘు దేవస్య ఆగ్నేయ కోణస్థో లఘు బుద్ధిస్తనో భవ అష్టదళపద్మే ఆగ్నేయదళే కలశే లఘుమాక్ష దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. నంబర్ రెండు ఆగ్నేయ భాగంలో వేసి నమస్కారం. అభీష్టఫల ప్రాప్తి కారకోణభయో సుతః దేవస్థనైరుతే కోణే చిత ప్రాప్తి సదా. మూడండి. స్థాపయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. నంబర్ నాలుగు అవధూత గురు స్వేచ్ఛ సత్తా అష్టదళపద్మే దేవస్య వాయువ్యదలే ప్రాకామ్య దేవతామావాహయామి స్థాపయామి పూజ. కలసం ముట్టుకోకూడదు మీరు. కలసం ముట్టుకోకుండా జాగ్రత్తగా వేయాలి బాబు. కలసం కదలకూడదు, ఏమాత్రం కలసం కదలకూడదు. స్థాపయామి పూజయామి. తదంగా నెంబర్ ఐదు. అణమాయం తథా ఈశత్వం చ వసిత్వం చ నిత్యకామావసాయత అనోరణీయయ పుత్ర సీతాన్యాస వ్యవస్థితః అనగస్యానిమా భిక్షా పుత్రశ్చిత్రధనాభాగో అష్టదళపద్మే ఈశాన్యదళే కలిసే అనిమాక్ష దేవతామావాహయామి స్థాపయామి పూజ. ఒక నెంబర్ ఒకటి. మీకు చాట్లో కలసం పక్కన నెంబర్లు వేసి ఉన్నాయి. ఆ నెంబరు ఒక్కొక్కటి అనే అక్ష అంకె మీద కలసం మీద అక్షంతలు చిన్న పుష్పం ఉంచి నమస్కారం చేసుకోండమ్మా. అష్టదళపద్మే ఈశాన్యదలే కలిసే అనిమాక్ష దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత అణమాయం లఘిమా తథా ఈశత్వం చ వసిత్వం చ నిత్యకామావసాయత అనోరణీయయ పుత్ర సీతాన్యాస వ్యవస్థితః అనగస్యానిమా భిక్షా పుత్రశ్చిత్రధనాభాగో అష్టదళపద్మే ఈశాన్యదళే కలిసే అనిమాక్ష దేవతామావాహయామి స్థాపయామి పూజ. ఒక నెంబర్ ఒకటి. మీకు చాట్లో కలసం పక్కన నెంబర్లు వేసి ఉన్నాయి. ఆ నెంబరు ఒక్కొక్కటి అనే అక్ష అంకె మీద కలసం మీద అక్షంతలు చిన్న పుష్పం ఉంచి నమస్కారం చేసుకోండమ్మా. అష్టదళపద్మే ఈశాన్యదలే కలిసే అనిమాక్ష దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత.
అవునా? రావాలమ్మా.
వినయ్, సాయికి ఒకసారి నెంబర్ ఫోన్ చేసి ఇవ్వా. జరుగు వినయ్, పక్కకు వద్దాం. సార్ మమ్మల్ని తీసారా?
అది ఇచ్చే పప్పుది అనేది.
అందరూ కూడా మనం ఒక్కరే కాదు, అందరూ క్షేమంగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి, అందులో మనం ఉండాలి. అలాగా భగవంతుని ప్రార్థన చేసుకుంటూ మనం చక్కగా వ్రతం ప్రారంభిద్దాం. మీకు ఇచ్చిన చాట్లో ఇప్పుడు ఆ యొక్క ఆ స్వామి యొక్క కలశాలు ఆవాహన చేసి ఉన్నాయి. అందరూ కూడా అక్షంతలు పుచ్చుకుని ఆ శ్లోకానికి తగ్గట్టుగా మీకు చెప్పిన అంకెలో అక్షంతలు వేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉండండి. పూర్వోత్తకాలే పూర్వోక్తే మంగళ విశేష విచాయాం శుభతో అనగా దేవత అనగస్వామ దేవతాముద్దిష్ట అనగ.